హాయ్! నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, మేము పంజాబ్ అయితే వెళ్ళాము కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడానికి. వెళ్ళే దారి మధ్యలో రోడ్ సైడు ఏదో అమ్ముతున్నారు. ఏంటా అని చూద్దామని చెప్పి వెళ్ళాము. అది బెల్లం అయితే అమ్ముతున్నారు. బెల్లం చాలా రేటు కూడా చాలా తక్కువగా ఉందండి. కేజీ వచ్చేసరికి ముప్పై రూపాయలు అట్లా ఉంది. అలాగే బెల్లం కూడా పౌడర్ చేసి అమ్ముతున్నారు. అది వచ్చేసరికి ఒక అరవై రూపాయలు అట్లా ఉంది. వాళ్ళే తయారు చేసి సొంతంగా అమ్ముతారంట బెల్లాన్ని. పంజాబ్‌లో చెరుకు పొలాలు ఎక్కువ కదండీ! అయితే వాళ్ళే సొంతంగా చెరుకు తీసుకొచ్చి వాళ్ళే తయారు చేయడం అనేది, బెల్లాన్ని తయారు చేయడం అనేది జరుగుతుంది. అక్కడ మేము అది కూడా వీడియో తీసాము. చిన్న సైజు బాయిల్లాగా మూడు బాయిలు ఉన్నాయండి. ఆ మూడు బాయిల్లో చెరుకు నుంచి ఆ పిప్పి ద్వారా బెల్లం జ్యూస్ అనేది తీసేసి ఇంకా మూడు బాయిల్లో వాళ్ళు బాగా బాయిల్ చేస్తున్నారు. ఒకదాని తర్వాత ఒకటి అట్లా జ్యూస్ అనేది ఇంకా రెడీ చేస్తున్నారనమాట. అక్కడే ఒక పెద్ద ఇంకా చాలామంది ఉన్నారు. అక్కడ వాళ్ళందరూ కూడా ఇంకా బెల్లాన్ని అనేది తయారు చేస్తున్నారనమాట. బాగా వేడి మీద ఉన్నాయి అన్నీ ఆ బెల్లాలు. ఇంకా అయితే పక్కనే ఆ బెల్లం మొత్తం రెడీ అయిపోయిన తర్వాత, ఆ జ్యూసీ అనేది దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్ లాగా ఉంది. ఆ ప్లేట్‌లో ఆ బెల్లం జ్యూస్ మొత్తం దగ్గర పడిన తర్వాత, చిక్కదనం అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, బాగా చిక్కగా, బాగా వేడిగా అనేది ఉందనమాట ఆ బెల్లం అనేది. అయితే ఇంకా బెల్లం మొత్తం బాయిల్ అయిపోయి అది దగ్గరికి పడిన తర్వాత ఈ ప్లేట్‌లో పోసేస్తారు. ప్రస్తుతానికైతే పోయలేదు. అప్పుడే వాళ్ళు స్టార్ట్ చేశారనమాట. మేమైతే అంతకుముందే తయారు చేసిన అచ్చులనేవి ఉన్నాయి కదండీ! అవి తీసుకున్నాము. ఎటు మనకి తర్వాత వచ్చేదన్నీ పండగల సీజనే కదా! సంక్రాంతి ఆ టైంలో మనం ఎక్కువగా బెల్లం అనేది యూజ్ చేస్తాం కదా! ఇంకెటు ఉపయోగపడేది కదా అన్నట్టుగా ఒక టూ కేజీస్ అనేది తీసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. పైన లైట్‌గా సోంపు కూడా వేశారు అక్కడ అక్కడ. అంటే వాళ్ళు చేసే పాకంలోనే వేసేస్తారనుకుంటా డైరెక్ట్‌గా. ఇంక మేము తుంచి చూస్తే ఇంకా లోపల లైట్‌గా సోంపు అనేది కనిపిస్తుంది. అసలు చో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు అరిసెలు కానీ, బూరెలు కానీ వీటన్నిటిలో ఎక్కువగా మనం బెల్లమే కదా యూజ్ చేసేది. ఇంకా తీసుకుంటే బాగుండేది కదా అని చెప్పి తీసుకున్నాము. అయితే ఇంకా పౌడర్ కూడా అంతేనండి. పౌడర్ కూడా చాలా అసల బెల్లం పౌడర్ కూడా చాలా మెత్తగా మిక్సీలో వేసినట్లు ఉందండి. విడిగా ఏమైనా మనం స్వీట్స్ తయారు చేసుకోవాలనుకోండి, బెల్లం అయి కరిగేదాకా వెయిట్ చేయకుండా ఈ పౌడర్ అనుకోండి త్వరగా అనేది అయిపోతుంది స్వీట్ తయారు చేసుకోవడానికి. పౌడర్ ఎటు పేస్ట్ అయిపోయింది కాబట్టి మెత్తగా బాగుండిద్ది చేసుకోవడానికి కూడాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.